అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel ManamTv. నేను మీ శాన్వి. ఈరోజు నేను ఎస్ఆర్ నగర్కి వచ్చాను. మరి ఇక్కడికి నేను రావడానికి రీజన్ ఏంటి అంటే, కొన్ని మంత్స్ బ్యాక్, లైక్ ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఏంటి అంటే, తరుణ్ అనే ఒక వ్యక్తిని వాళ్ళ ఫ్రెండ్స్ పార్టీ ఉంది అని చెప్పేసి వేరే ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ ఆ తరుణ్ అనే వ్యక్తిని చంపేయడం జరిగింది. మరి ఒకప్పుడు ఈ న్యూస్ అయితే చాలా వైరల్ అయింది. మరి ఇదే న్యూస్కి సంబంధించి ఇప్పుడు ఒక న్యూస్ అనేది చాలా వైరల్ అవుతుంది. మరి దానికోసం డీటెయిల్స్ తెలుసుకోవడానికి ప్రెసెంట్ నేను తరుణ్ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నాను. సో వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడదామా, అసలు ఏం జరిగింది, ప్రెసెంట్ అసలు ఎందుకు ఆ న్యూస్ వైరల్ అవుతుంది అని కనుక్కుందామని వచ్చిన. బట్ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ పేరెంట్స్ ఎవరూ లేరంట, వాళ్ళు వేరే దగ్గర ఉంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ అలాగే ఆ తరుణ్కి సంబంధించి ఒక పాన్ షాప్ కూడా ఇక్కడ ఉంది. ఆ షాప్కి కూడా వెళ్ళి మేము అడిగే ప్రయత్నం చేశాము. అక్కడ పనిచేసే వ్యక్తి ఏమంటున్నాడు అంటే, ఇక్కడ నేను కొత్తగా వచ్చాను, సో నాకేం తెలియదు అని చెప్పేసి మాట్లాడడానికి ఆలోచిస్తున్నాడు. అండ్ అలాగే పోనీ వాళ్ళు ఎక్కడుంటారో చెప్పండి అంటే ఏమో తెలీదు అని చెప్పేసి అంటున్నారు. సరే పోనీ అట్లీస్ట్ పబ్లిక్ అన్నా మాట్లాడతారేమో అని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా నేను మాట్లాడే ప్రయత్నం చేశాను. వాళ్ళు కూడా ఏంటి అంటే సారీ నేనేం మాట్లాడను, నాకు మాట్లాడడం ఇష్టం లేదని చెప్పేసి భయపడుతున్నారు. సో మరి ఇక్కడికి వచ్చాక అసలు దాని ఇప్పుడు ప్రెసెంట్ ఏదైతే న్యూస్ వైరల్ అవుతుంది అని నేను చెప్తున్నానో ఆ న్యూస్ కోసం మాట్లాడడానికి అయితే ఎవరూ రెడీగా లేరు. అండ్ అలాగే ఒకసారి ఆ తరుణ్ని ఎక్కడైతే వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకువెళ్ళి చంపారో ఆ ప్లేస్కి కూడా మనం వెళ్ళి మాట్లాడదామా, సో అక్కడ మనకి ఏమన్నా డీటెయిల్స్ దొరుకుతుందా, పబ్లిక్ ఏమైనా రియాక్ట్ అవుతారా, ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా అనేది కూడా మనం తెలుసుకుందాం. యా మనం చూసుకుంటే ఇప్పుడే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ సిచ్యువేషన్ ఏంటనేది తెలుసుకున్నాం. బట్ అక్కడ ఎవరూ లేరు, వాళ్ళ పేరెంట్స్ కూడా లేరు, అసలు తరుణ్కి సంబంధించి ఎవరూ లేరు. అండ్ అలాగే ఈ ఇష్యూ కోసం మాట్లాడడానికి పబ్లిక్ కూడా రెడీగా లేరు ఆ ప్లేస్లో. మరి ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు తరుణ్ని చంపిన ప్లేస్కి వస్తా అని చెప్పాను. అండ్ అలానే ఇప్పుడు ఇక్కడ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, ఇదే ప్లేస్లో తరుణ్ని అతి కిరాతకంగా కొన్ని వాళ్ళకి వాళ్ళకి తరుణ్కి ఏవో పాత కక్షలు ఉన్నాయని ఆ కక్షల వల్లనే చాలా కిరాతకంగా లైక్ ఏంటి అంటే ఆ తరుణ్ అనే వ్యక్తి నోటిలో గాజు పెంకులు పెట్టి బీరు బాటిల్ పెట్టి చాలా ఘోరంగా ఇదే ప్లేస్లో చూస్తున్నారు కదా, ఈడనే చంపారు. అది ఎప్పుడు అంటే దసరా టైంలో బోనాలు జరుగుతున్న టైంలో బిర్యానీ పార్టీ అని చెప్పేసి ఒక అపార్ట్మెంట్కి వాళ్ళ ఫ్రెండ్సే తీసుకొచ్చేసి కొన్ని మాట మాట ఇష్యూ జరిగి చాలా వాళ్ళిద్దరు వాళ్ళ మధ్యన గొడవలు జరిగి కొంతమంది గ్రూప్గా వచ్చేసి తరుణ్ని చంపడం జరిగింది. మరి ఆ తర్వాత తరుణ్ని ఎవరైతే చంపారో ఆ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది, అలాగే అరెస్ట్ చేయడం జరిగింది. కొన్ని నెలలు ఆ పోలీస్ స్టేషన్ ఉన్న తర్వాత ఆ తరుణ్ని ఎవరైతే చంపారో ఆ వ్యక్తి బయటికి రావడం కూడా జరిగింది. మరి బయటకు వచ్చిన తర్వాత ఆయన శిక్ష అనుభవించాడు, ఆయన లైఫ్ ఆయన లీడ్ ఆయన లీడ్ చేస్తున్నాడు. సో ఇక్కడ వరకు అయితే అందరికీ తెలుసు. మరి ఇప్పుడు నేను ఎందుకు వీడియో స్టార్టింగ్ నుంచి ఒక వైరల్ న్యూస్ అనేది వైరల్ అవుతుంది, న్యూస్ అనేది వైరల్ అవుతుందని నేను చెప్తున్నాను కదా, మరి ఆ న్యూస్ ఏంటి అంటే ఆ తరుణ్ని ఎవరైతే చంపారో, ఆ తరుణ్ అనే వ్యక్తిని ఎవరైతే చంపారో అతను రిలీజ్ అయ్యి బయటకు వచ్చాడు. అతన్ని ఏంటి అంటే ఆ తరుణ్కి సంబంధించిన వాళ్ళే కొంతమంది దగ్గర బంధువులు, దగ్గర దగ్గర వ్యక్తులు, మరి ఎవరు అనేది మనకి ఇన్ఫర్మేషన్ తెలియదు, కానీ ఆ దగ్గర వ్యక్తులే డబ్బులు ఇచ్చి మరి ఆ చంపిన వ్యక్తిని చంపమని కొన్ని పదిహేను రోజులుగా ఇరవై రోజులుగా ఇట్లా ప్లానింగ్ అనేది జరుగుతుంది అని అంట అతన్ని చంపడానికి. మరి ఫైనల్గా అయితే ఆయన్ని చంపేయడం జరిగింది. చాలా ఘోరంగా, ఎంత ఘోరంగా అని అంటే ఇప్పుడు తరుణ్ ఏ విధంగా అయితే ఈ ట్రాక్టర్ పక్కన చంపడం జరిగిందో అదే విధంగా ఆ, నోట్లో గాజు పెంకులు పెట్టి ఆ, చాలా కిరాతకంగా చంపారు అంట. అలాగే సినిమాటిక్ వ్యూలో సినిమాటిక్ వ్యూలో ఎలా అంటే పరిగెత్తించి ఒక ఇరవై నుంచి ముప్పై మంది వ్యక్తులు, ఆ, తరుణ్కి సంబంధించిన ఫ్రెండ్స్ అంటున్నారు. మరి ఎవరు చంపారో తెలియదు, వీడియో కూడా తీశారు అని చెప్పేసి మాకు మా వరకు న్యూస్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ వచ్చింది. మరి ఆ న్యూస్ ఏంటి, ఆ అందులో ఎంతవరకు నిజముందో తెలియదు. మరి ఆ వీడియో అనేది బయటకు వస్తుందో లేదో, నిజంగా వీడియో తీసారా చంపేటప్పుడు అనేది తెలియదు. కానీ ఆ, తరుణ్కి సంబంధించి దగ్గర బంధువులే దగ్గర బంధువులే ఇట్లా చేశారు అని చెప్పేసి అంటున్నారు. బట్ ఈ విషయం పబ్లిక్తో మాట్లాడిపిద్దామని అంటే వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ వరకు ఎక్కడ వస్తుంది, వాళ్ళ లైఫ్ ఏమవుతుంది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడానికి రెడీగా లేరు. సో మరి దీన్ని పోలీసులు డీప్గా ఎంక్వైరీ చేసి ఇందులో నిజ నిజాలు అనేది బయటకు తీసుకొచ్చి కొంచెం అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. అండ్ ఇది ఒక్కటే కాదు, ఆ గత తరుణ్ ఇష్యూ తర్వాత తరుణ్ ఇష్యూ మర్డర్ ఇష్యూ ఏదైతే జరిగిందో ఆ తర్వాత మనం ఒక మర్డర్ రిపోర్ట్, ఈ రిపోర్ట్ తీసుకుంటే చాలా చాలా ప్లేసెస్లో మర్డర్స్ జరిగాయి. ఏంటి అంటే మెయిన్ థింగ్ ఏంటి అంటే హైదరాబాద్లో జరుగుతుంది గంజాయి. గంజాయి అని, ఆల్కహాల్ అని, ఇలా చిన్న నుంచి పెద్ద అని, యూత్ అని ఎవ్వరు తేడా లేకుండా దీనికి ఎడిక్ట్ అయిపోతున్నారు. ఇదే పనిగా తాగుతున్నారు. దీనివల్ల ఏంటంటే అసలు ఏం చేస్తున్నారు వాళ్ళ లైఫ్లో, వాళ్ళ డైలీ లైఫ్ ఏమవుతుంది, వాళ్ళ లైఫ్ స్పామ్ ఏమవుతుంది అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచించట్లేదు. ఆ, వాళ్ళకి నచ్చినట్టు తాగడం, తిరగడం, ఈ వీ- వీటితో పాటు ఏంటంటే అమ్మాయిల ఆ, వ్యవ వ్యభిచారం అని చెప్పేసి ఇట్లా అమ్మాయిల విషయాలు కూడా చాలా ఘోరంగా జరుగుతుంది హైదరాబాద్లో. అసలు హైదరాబాద్ ఎటు వెళ్తుందో కూడా తెలియట్లేదు. సో దీని గురించి పోలీసులు ఎంత డీప్గా ఎంక్వైరీ చేసినా, ఎన్ని చర్యలు తీసుకున్నా, ఆ, ఎంత జాగ్రత్తగా ఇవి జరగకుండా ఉండాలని ఆపినా సరే ఇంకా ఘోరంగా జరుగుతున్నాయి. సో దీనికి పోలీసులు కూడా ఇంకొంచెం ఫోకస్డ్గా, ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఈ మర్డర్స్ జరగకుండా ఆపే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ఇష్యూ ఏదైతే జరుగుతుంది తరుణ్ ఇష్యూ అనేది, ఈ ఇష్యూకు కూడా కొంచెం డీప్గా డీప్గా వెళ్ళి, ఎందుకంటే ఈ మర్డర్స్ ఇంక ఇక్కడితో ఆగిపోవాలి. ఎందుకంటే ఇప్పుడు తరుణ్ చంపారని చెప్పేసి వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చి చంపిన వ్యక్తిని చంపారు. ఇప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళకి సంబంధించిన చంపారని గ్యారంటీ ఏంటి అంటే ఇట్లనే ఇంకా ఇది ఇలా కక్షలు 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 అని చెప్పేసి ఆ ఇది ఇలా సాగుతుందే తప్ప ఇంకా తగ్గే ప్రసక్తి అయితే లేదు అని నేను అనుకుంటున్నాను. సో దీనికి కొంచెం పోలీసులు దగ్గరుండి చర్యలు తీసుకొని ఆ, ఆ, దీన్ని ఇక్కడితో ఆపే ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నా. సో మీరు కూడా బీ కేర్ఫుల్. సో నేను చెప్పేది ఏంటి అంటే ఆ, ఈ ఇష్యూని ఎగ్జాంపుల్గా తీసుకున్నా, మరి ఈ మధ్యలో కూడా చాలా మర్డర్లు జరిగాయి. సో మీరు కూడా ఏమైనా ఆ, మీలో మీకు గొడవలు ఉంటే ఇట్లా మందుకు బానిస అయిపోయి తాగేసి ఇట్లా మీకు మైండ్ కనిపించింది, చేతి కనిపించింది, నోటు కనిపించింది అనేసి ఇట్లా చంపుకోవడం వరకు వెళ్లకుండా కూర్చోబెట్టి మీలో మీరు మాట్లాడుకుని సాల్వ్ చేసుకుంటే బెటర్ తప్ప ఒక ప్రాణం తీయడం అనేది అసలు చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఎందుకంటే దానివల్ల ఒక ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక పక్క చూసుకుంటే తరుణ్ వాళ్ళ ఫ్యామిలీ ఒకప్పుడు ఎంత ఎఫెక్ట్ అయిందో ఇప్పుడు చనిపోయిన వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీ కూడా అంత ఎఫెక్ట్ అవుతుంది. సో మీరు కూడా బీ కేర్ఫుల్, ఏదంటే మాటలు మాటలు తేల్చుకోండి. అండ్ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటి అంటే సో ఈ ఆల్కహాల్కి అలాగే ఈ గంజాయికి అడిక్ట్ అవ్వద్దు. అండ్ అలాగే ఆ, మీలో మీరు కొట్టుకు చావద్దు. నేను చెప్పేది అయితే. Thank you so much.